ఈవేళ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం షాలాబాద్ పంచాయతీ మల్కాట్పల్లి గ్రామం నందు శ్రీ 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 వీరగంగమ్మ తల్లి నవమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం కూడా
ఫస్ట్ చెప్పిన.
ఈవేళ షాలాబాద్ పంచాయతీ మల్కాట్పల్లి గ్రామంలో నిర్వహించినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో విజేతలు, మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 1240 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత 900 అడుగుల దూరాన్ని లాగి, ఇంకా 3 నిమిషాల 30 సెకండ్ల సమయం ఉండగానే 900 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 820 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 773 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. అలాగే కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు కానివ్వండి, అలాగే గత నాకు తెలిసి నేను ఒక 6 సంవత్సరాల నుంచి కార్యక్రమాలకు వస్తున్నా. గత 9 సంవత్సరాల నుంచి కూడా మన పాటూరు సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు నాకు ప్రతి సంవత్సరం కూడా తెలియజేస్తారు, మన మలకాట్పల్లి సాలాబాద్ పంచాయతీ మలకాట్పల్లి గ్రామంలో బండలాగుడు పోటీలు నిర్వహించాలి. వాళ్ళు దూర ప్రాంతాల్లో ఉన్నా సరే, నంద్యాలలో ఉన్నా సరే, హైదరాబాద్లో ఉన్నా సరే నాకు ఫోన్ చేసి ఈ యొక్క పోటీలు నిర్వహించాలి, మా వీరగంగమ్మ తల్లి ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహించాలని ఈ యొక్క ఒంగోలు జాతిని కూడా వారి తరఫున కూడా ఈ కార్యక్రమానికి కృషి చేస్తున్నారు. గౌరవనీయులు పాటూరు సుబ్బారెడ్డి గారికి, గౌరవనీయులు బందారుపల్లి వారికి, గౌరవనీయులు పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Right, thank you. Okay.